Hi friends, welcome to Suma channel. So ఈరోజు chicken biryani అయితే వండుదాం. ఫస్ట్గా ముందుగా చికెన్కి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. కారం, ఉప్పు వేసేసి గరం మసాలా, హోల్ గరం మసాలా వేసి పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో biryani కి బాస్మతి రైస్ కడిగి పెట్టేసుకోండి, నానబెట్టాలి వన్ అవరు. చూడండి, కడిగేసి నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఏమంటారు, రైస్ ఉడకడానికి వాటర్ మనం బగారా రైస్కి పోపేస్తాం కదా, మిర్చి అవన్నీ వేసైతే వాటర్ మసలు పెట్టాలి. ఆ వాటర్ మసిలిన తర్వాత మనం నానబెట్టిన రైస్ ఉంటుంది కదా, అందులో వేసేయాలండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం కూడా యాడ్ చేయాలి. కారం, ఉప్పు, చిటికెడు పసుపు, ఓల్ గరం మసాలా, ఒక నిమ్మకాయ. సో టూ కేజీస్ రైస్కి టూ అండ్ హాఫ్ చికెన్ తీసుకోండి. దాని తర్వాత మీకు ముందుగా చూపెట్టిన biryani మసాలా ఉంది కదా అండి, అది టూ ప్యాకెట్స్ పడుతుంది. ఇంకోటి గరం మసాలా పౌడర్ వన్ ప్యాకెట్. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని ఆ చికెన్ ముక్కలకు పట్టియాలండి. ఇందులో కొంచెం మనము కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకోండి, అది పుదీనా పుదీనా వేసుకోవాలి. చూడండి, వాటర్ మసలాయి కదా, ఆ రైస్ అనేవి నానబెట్టుకున్న రైస్ అనేది ఆ వాటర్లో వేసేయడమే. మనం ఇప్పటిదాకా యాడ్ చేసిన మసాలాస్ మొత్తం చికెన్కి పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఇది పెరుగు పెరుగు ఎంత పడుతుందంటే టూ అండ్ హాఫ్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగులో హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకోవాలి.
ఇలా పెరిగేసి మళ్ళీ.
మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి చికెన్ని. ఆనియన్ ఫ్రై చేసేసి కూడా ఇందులో వేయాలి. వన్ కప్ ఆనియన్ ఫ్రై చేసి మనము ఇందులో వేసుకోవాలి. కొంచెం biryani చేయడానికి ఫైవ్ పెద్ద ఆనియన్స్ అయితే పడతాయి. ఆనియన్స్ సన్నగా కట్ చేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసిన ఆనియన్ని కొంచెం చికెన్లో కొంచెం కొంచెం వేసేసి దాని తర్వాత రైస్ పైన చల్లడానికి కొద్దిగా అయితే తీసి పెట్టుకోవాలి. సో ఇలా ఆల్ మిక్స్ అన్ని మసాలాలు ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి, ఇంకా ఆయిల్ వచ్చేసి పావు కిలో ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇంకా పైనుంచి మనకి రైస్ మసిలిన వాటర్ ఉంటాయి కదా అండి, అది వన్ గ్లాస్ వేసుకోండి మ్యాగ్నేట్ చేసిన చికెన్కి.
చూడండి, ఆ గ్లాస్తో అయితే టూ గ్లాసెస్ అయితే వాటర్ పోసాము. దాని తర్వాత ఉడికించిన రైస్ మనము లేయర్ టైప్లో వేసుకుంటున్నాం అన్నమాట. సో చూడండి, అలా అయితే రైస్ వేసేసుకోవాలి. ఇది నార్మల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది రైస్, ఇంకా కొంచెం ఉడకాలండి. ఆ కింద లేయర్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది అయితే వేసాము. పై లేయర్కి వచ్చేవరకు నైంటీ పర్సెంట్ కుక్ అయింది అయితే మనము వేసుకుంటామన్నమాట. అట్లా రైస్ వేసిన తర్వాత పుదీనా, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రై చేసిన ఆనియన్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే లేయర్ టు లేయర్ మనం వేసుకుంటూ రావాలన్నమాట. ఇది చూడండి, మొత్తం కుక్ అయిపోయింది, అంటే నైంటీ పర్సెంట్ ఉడికిందనమాట. ఇది లాస్ట్ రైస్ పైనుంచి వేసింది. సో దాని తర్వాత చూడండి, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా ఇలా వేసేసి మనం దమ్ దమ్ పెట్టుకోవాలి. కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా పైన ఏదైనా వెయిట్ పెట్టేసి మనము స్టవ్ని ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలన్నమాట స్టవ్ పైన. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి biryani రెడీ అయినంటే yummy yummy tasty tasty biryani అయితే రెడీ అయింది ఇది. Thank you for watching.